హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన MDtv Non-Vegfood ఛానల్లో వచ్చేసిండు.
నాన్న, ఆకలి అసలు అయిపోయిందా?
నాకు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నామండి. ఈరోజు ఓన్లీ
అప్పుడే అయిపోయింది.
అబ్బా, ఇంకా ఎందుకు
లెగ్ పీస్
నీకు వేయకుండా నీకు రాకుండా పెడతా నేను.
ఇస్తున్నారు?
లెగ్ పీస్ బిర్యానీ చేస్తాను అనమాట ఈరోజు.
ఏదో
వాయిస్ రావట్లేదు అనుకుంటున్నాను, ఆకలి అవుతుంది ఆల్రెడీ కొంచెం.
మా అత్తయ్యకి చేసుకోవడం రాదు,
ఎస్, మా అమ్మ గురించే చేయాల్సి వస్తుంది ఈ బిర్యానీ ఈరోజు. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు వచ్చినా బిర్యానీ తినాలనిపిస్తుంది మా అమ్మకి.
చికెన్ తినరు అంత ఇష్టంగా. మొన్న తెచ్చినా కూడా రెండే ముక్కలు వేసుకున్నారు.
మేము ఖమ్మం వెళ్ళినా లేదా ఇక్కడికి వచ్చినా మా అమ్మ బిర్యానీ చేయించుకుంటుంది అనమాట.
ఒక కప్పు పెరుగు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకో పడిపోకుండా.
మళ్ళీ ఎక్కువ కూడా ఏంది ఏందో కొంచెంగా తింటుంది, కానీ తినాలనిపిస్తుంది.
ఊదకు మంటను అట్లా నోటితో ఊదకూడదు.
అది అబ్బా కొరికింది అబ్బా.
నాన్న,
ఈవెన్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వపో.
దీవెన్ పొట్ట పొట్ట మీద కొరికినావు దీవెన్.
అక్క చూడు.
చిన్నప్పటి స్కిట్లు పెట్టుకొని చూస్తున్నారు వీళ్ళు. కారం three spoons.
అమ్మా,
Already one K G basmati rice కడిగేసి పెట్టేశాము. పీసెస్ ఎక్కువ తినరు వీళ్ళు, రైసే కాబట్టి రైస్ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాము. ఆల్రెడీ గంట సేపు నానబెట్టి పెట్టాము.
అంత కారం,
ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం రెగ్యులర్గా వండుకున్నట్టుగా అలా వేయకూడదు వాటర్, ఎందుకంటే కొంచెం టైం పట్టిద్ది కదా. అందుకే నేను ముందే ఆన్ చేసి పెట్టాను. ఇప్పుడు దీంట్లో వేయాల్సినవన్నీ యాడ్ చేస్తాను. నువ్వు దీవెన నువ్వు ఇక్కడ ఉండకు, అవన్నీ నేను అటు పెట్టుకోవాలి.
అంత కారం ఎందుకు వేసారు అసలు?
ఒక రెండు ఇలాచీ రైస్లో అన్నీ రెడీ.
అబ్బా.
ఏంట్రా నీ బాధ, నీకు రాకుండానే వేస్తలే నేను, ఓకేనా? ఎప్పుడు తినట్లేదా? నీకు వడ్డించేటప్పుడు లవంగాలు యాలకులు రాకుండా వేస్తా, ఓకే? ఇది ఉందే గింత, వీళ్ళు వచ్చి ఇందులో చూడండి ఏం చేస్తున్నారు అసలు.
మా అమ్మేమో చూడాలంటది, రెసిపీ చెప్పదు, నేను చేసేటప్పుడు చూడాలంటది.
ధనియాల పొడి అప్పుడు వీడియో తీయాలి, వీడియో తీయడానికి రారు, చేత కాదు కానీ కావాలి. పెరిగేసాము, పసుపు వేసాము, కారం వేసాము, ఉప్పు వేసాము, లవంగాలు యాలకులు వేసాము, దాల్చిన చెక్క వేయాలి. ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాము. అలాగే రైస్లో అయితే నీళ్లు బాగా ఉప్పగా అయ్యేంత వరకు వేయాలి. ఫోర్ అండ్ హాఫ్ వేసాను, దాంట్లో ఒక త్రీ స్పూన్స్ వేసాను, సరిపోతుంది. అలాగే నిమ్మకాయలు, నిమ్మకాయ పిండేది ఉంది కానీ నాకెందుకు దాంట్లో జ్యూస్ మొత్తం వచ్చినట్టు అనిపించదు. మన చేతులతో మనం దీన్ని పిండి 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 మొత్తం జ్యూస్ అంతా తీస్తేనే సాటిస్ఫాక్షన్ అనమాట. రెండు నిమ్మకాయలు యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, మేమంటే పులుపు తింటాం కాబట్టి ఎక్కువ వేస్తాం, వేడి చేయకుండా కూడా ఉంటుంది. పెరుగు కూడా అంతే. కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాము. నిమ్మకాయలు మాత్రం చాలా కాస్ట్ ఉన్నాయి ఎండాకాలం కాబట్టి, పదికొకటి.
పదికి ఒక్కట.
అన్నము చికెన్ ఒకేసారి చూపిస్తున్నాను, ఎందుకంటే టైం లేదు. అందుకే చికెన్ అయితే రైస్ అయ్యేంతసేపు మ్యారినేట్ చేయొచ్చు అనేసి ఇలా పెట్టేశాను. దాంట్లో సీడ్స్ ఉన్నాయి, అవి తీసేసేయాలి. పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాము.
నేనే ధనియాల పొడి తెలుసా?
నువ్వు విన్నావు, నువ్వు విన్నావు.
వెరీ గుడ్ దీవెన్.
నేను ఫిక్స్ దగ్గర టమాటా వచ్చేసి.
కిచెన్లో ఏమన్నా అంది అంటే ఫ్రిడ్జ్లోంచి మా దీవెన్ బాబు తర్వాత మా ఇద్దరికీ తెలిసి ఎక్కడ ఉన్నాయో. దీవెన్
అవును, ఊరికే తీసి చూస్తూ ఉంటారు కదా ఫ్రిడ్జ్ ఏమున్నాయి తినడానికి ఏమున్నాయి.
ఏయ్ ఏయ్ సీక్రెట్ విషయాలు బయట చెప్పద్దు.
పచ్చి ధనియాల పొడి ఇది ఫ్రిడ్జ్లో. ఇగో మళ్ళీ అక్కడ పెట్టేసేనాని,
ఏమో.
ఇంకో తీసుకో ఇక్కడ. ఓకే అండి, దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. రైస్లో కూడా వేసాను పుదీనా, కొత్తిమీర, ఇలాచి అవన్నీ.
ఓకే అండి, ఇంకా
హడావుడిగా అనుకోకుండా అప్పటికప్పుడు చేస్తున్నాం ఇది.
మా దీవెన ఈరోజు ఏదో పిచ్చి పని చేసింది.
ఫ్రైడ్ ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేయలే ఈరోజు, ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది.
ఏదో వేసేసి
అగో అక్కడ బ్లూ అదేంటి బౌల్ ఉంది కదా,
ఏం లేదు.
దీని నిండా
దాంట్లో పౌడర్ తీసుకొచ్చి నేను ఇందాక మా వాళ్ళ అమ్మని అడిగింది, అమ్మ ఏది మంచిగా ఉంటుంది, నేనేంది వేసుకోవడానికి అనుకున్నా.
దాంట్లో మొత్తం పౌడర్ వేసి పెట్టింది.
ఏది వాడుతున్నావా అని అడిగింది.
పౌడర్ అంతా తీసుకొచ్చి దాంట్లో వేసి మొత్తం కలిపి వాటర్ వేసి కలిపి పెట్టింది. సరే దానికి ఏదైనా యూజ్ అవుతుందా అనుకుంటే అది లేదు, ఏం లేదు, ఉత్తనే కలిపిందంట.
కాదు.
మరి దేని దేనికి అది ఏం లేదంటే ఉత్తగానే
హ్యాండ్ వాష్ అని ఏదో అన్నది.
చీ, హ్యాండ్ వాష్ పౌడర్ కాదు.
మరి దేనికి అది? పర్ఫ్యూమ్ రావడానికి, ఇల్లంతా స్మెల్ రావడానికా?
చీ, స్మెల్
మరి దేనికి?
ఊరికే టైం పాస్ ఏం తోచక
కాదు కాదు.
ఏదో ఉంటది, మొత్తం తీసి పెట్టింది. ఒకసారి అంతే షాంపూలన్నీ డబ్బాలేసి ఏం చేసినావు దీవెన?
అంటే ఏదో చేయాలనుకుంది కానీ అది రాలే నాకు తెలిసి కదా. అది
అవి రావు దీవెన, అంత ఫేక్ అవన్నీ.
వీళ్ళు ఫోన్లో చూస్తూ ఉంటారు షార్ట్ వీడియోలు అయ్యి.
చూస్తా ఉంటూ కాదు, ఉంటారు కాదు.
నువ్వు కూడా చూస్తావు?
నేను చూదా, నేను చూస్తా కానీ అలాంటి ప్రయత్నం చేయను.
చేస్తావు నువ్వు.
నేను చెయ్యా, అక్కనే చేసిద్ది.
ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయట్లేదు ఈరోజు చికెన్లో. ఉప్పు, కారం, పసుపు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, లవంగాలు, యాలక్కలు, దాల్చిన చెక్క వేసి నిమ్మరసం కూడా వేసాం పెరుగుతో పాటు కలిపేసి పెట్టేశాను. ఈ రైస్ అయిన తర్వాత దీంట్లో వేసేయడమే. ఇంత సింపుల్గా నార్మల్గా ఎప్పుడు చేయలే నేను. టేస్ట్ ఎలా ఉంటుందో మాత్రం చూడాలి. ఫస్ట్ మా ఆయన టేస్ట్ చేస్తారు,
ఎందుకు అత్తయ్య చేస్తారులే, అత్తయ్య కోసమేగా చేసేది.
టేస్ట్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది.
కొంచెం అది గిన్నె కొంచెం జరుపు, ఒక సైడే
ఎటు నాకే జరపాలా?
నీ నీకెళ్ళి నీకెళ్ళి జరుపు.
ఓకేనా?
నేను కూడా కొడతా.
అయిపోయింది. ఈలోపు నేను బిర్యానీ రెడీ కాలేదు, తినడానికి ఉల్లిగడ్డలు నిమ్మకాయలు కట్ చేసుకొని పెట్టుకుంటాను రెడీగా.
నన్ను గట్లయితే నన్ను గట్లయితే
మేము రైతాలు అలాంటివి ఏం చెయ్యము, అలవాటు లేదు, తినరు కూడా ఎవ్వరు.
నాకు ఇష్టం అమ్మ, చెయ్యి ప్లీజ్ అమ్మ.
హోటల్కి వెళ్ళినా రైట్ పెరుగు చట్నీ కానీ అనేది
పెరుగు చట్నీ కాదు, రైతానే.
ఏది పుదీనా
ఆ ఫ్రెండ్స్ తీసుకొస్తారు, బాగుంటది.
దీవెన చేయాలంటే ఇప్పుడు చేయాలి. బిర్యానీ ఆడవిడి చేస్తాడు, ఇప్పుడు రైతా చేయాలంట.
నేను చేసుకుంటా,
మళ్ళీ ఒకసారి
ఆ, చేస్తావు.
నేను చేసుకుంటా.
మటన్ కిచెన్ అంతా దమ్ము దమ్ము లేపుతారు ఇక, దుమ్ము దుమ్ము.
చేసాను, కిచెన్లోకి వెళ్ళాను.
బయట ఆడ చేసుకో ఏమన్నా దొరికితే, కిచెన్లోకి వెళ్ళకుండా అట్లుంటది అనమాట.
స్నానం చేయలేక
అసలే ఎండాకాలం, కిచెన్ అంతా సర్దుకొని పోయిన తర్వాత మళ్ళీ ఎవరైనా కిచెన్లోకి వస్తే కోపం వస్తుంది, మామూలుగా రాదు. ఈ చాకు నాకంటే మొండిది, నాకు వస్తూనే ఉన్నాయి చెమటలు, స్నానం చేసి వచ్చిన.
ఇవాళ అంత వేడిగా లేదేంది కిచెన్లో? లేదు,
ఇక్కడ బయట కూడా కొంచెం వేడిగా ఉంది.
అప్పుడప్పుడు మబ్బులు పడుతుంది. నిన్న ఫుల్ వర్షం వచ్చింది హైదరాబాద్లో.
అవునా?
ఆ, ఉప్పల్ సైడ్ అసలుకి నాన్ స్టాప్గా వచ్చింది. మ్యా ఐపీఎల్ మ్యాచ్ ఉండే నిన్న, క్యాన్సిల్ అయ్యింది మ్యాచ్.
ఆ,
నేను అదే అనుకున్నా, ఏంది మనకి అసలు రానే ఒక జస్ట్ ఒక జల్లు వచ్చిపోయింది అనుకున్నా.
అవునా? అవునా?
అసలు మ్యాచే జరగలే. ఒక
అంటే అటు సైడ్ బాగా సిటీ అవుట్స్కట్స్కి ఎక్కువ వస్తుంది వర్షం ఎక్కువ టైంలో.
ఫుల్ వచ్చిందంట గాలి.
మొన్న మనం అక్కడ ఇప్పుడు ఆనంద్ బయట పోయే రోజు కూడా ఉప్పల్లో ఫుల్ అన్నారు.
ఆ, ఉప్పల్ అవును, నాగోల్లో అటు సైడ్ అనిల్ గాడు అన్నాడు.
ఈ చాకు నాకంటే ఎక్కువ మొండి. ఈరోజు ఒకటి తీసుకురా తేవచ్చా? ఈరోజు మంగళవారం.
నానే
చీపురు కూడా తేవాలి, పొట్టిగా అయిపోయింది అది,
మరి
తెగట్లేదు.
నీకు అర్థమైంది కదా.
ఎవరైనా దబ్బుకుని కోసుకుందాం అనుకున్నా తెగదు, ఇది అంత మొండిగా ఉంది. దీవెన్ నువ్వు ఫ్రెష్ అయ్యావా? బిర్యానీ రెడీ అయిపోయింది.
ఎప్పుడో అయిపోయినా.
నువ్వా
అవునా? బ్లూ టీ షర్ట్ వేసుకుని ఉన్నావా రెడ్దా?
నువ్వా ఫ్రెష్ అయింది?
రెడ్.
ఓకే వస్తున్నాను, చూపిస్తున్నాను.
చూపి.
నాన్న నాన్న అక్కే నన్ను వచ్చింది నన్ను ఇప్పుడు.
నెట్టలే నువ్వే అనవసరం కింద పడ్డా.
నేను ఇట్లా చూడు అంటే నువ్వు ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తావు.
ఇగో ఈ ఫ్రిడ్జ్లో పెట్టు మమ్మీ.
మా దీవెనికి స్నానం చేయాలంటే ఎంత బద్ధకమో అసలు. స్కూల్కి వెళ్ళేటప్పుడు
మమ్మీ
నువ్వు
కూడా ఒక్కొక్క
అంటే
అమ్- నువ్వు అమ్-
రోజు
వాడు
దీవెనావా?
స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కొక్క రోజు స్నానం చేయకుండానే వెళ్తాడు, అంత బద్ధకం అనమాట.
భలే.
అబ్బా
ఇంట్లో కూడా ఫ్రెష్ అవ్వడు.
వెళ్తాడు వెళ్తాడు.
నిజంగా అండి, ఎప్పుడైనా చెప్పొద్దని అంటాడు.
అమ్మ అక్క కూడా అట్లనే చేసింది కదా.
నిజంగా అక్క చేయదు. అక్క ఎంత చలికాలమైనా ఎప్పుడైనా గీజర్ వేసుకునైనా తల స్నానం చేసి వెళ్తాడు స్కూల్కి. మా దీవెనైతే స్నానం చేయడు అసలు. ఎన్నిసార్లు చెప్పంగా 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 చేస్తాడు స్నానం. అది కూడా గంట సేపు చదువుతాడు అమ్మాయిలాగా. చెప్ప ముందుకి ఏ ఒక్కరోజు కూడా స్నానం చేయడండి. చూడండి ఈరోజు చెప్పేసా వద్దు వద్దు అన్నావు నేను.
ఓకే
ఓకే, ఎట్లాగో చెప్పింది, ఇంకా ఇంకేముంది అంటూ
ఓకే,
మీ అమ్మ నీ పదం అంతా తీస్తుంది.
నువ్వు అబద్ధాలు చెప్పినా
మీ అమ్మని చెప్పమన్నా
ఆ,
నేను నిజం చేస్తావు.
మీ గురించి?
చెప్పమను.
అత్తయ్య ఈయన స్నానం చేస్తాడా?
ఆ,
ఆ, ఏంది చేయడు, చేస్తాడంటుంది.
అగో చేయడని వచ్చి ఎమ్మడే. ఇప్పుడు ఎండాకాలం కూడా ఒక్క పూట చేస్తారండి, అస్సలు చేయడండి.
చేస్తాడు, రెండు పూటలు చేస్తాడు.
బద్దకం చూడండి, నవ్వుకుంటూ చెప్తున్నారు ఇప్పుడు.
చూడండి. నేను
చేస్తున్నా నా రెండు పూటలు, చలికాలమైనా వర్షాకాలమైనా ఎండాకాలమైనా.
ఏం చేయరు, మూడు పూటలు చేస్తాడు చలికాలం అయితే.
అవును.
అవును అవును
నేను అబద్ధం ఆడితే ఇక్కడ వాళ్ళ అమ్మ ఉందిగా, అడగండి, నిజంగా అడగండి.
కాబట్టి ఇప్పుడు కెమెరా తిప్పండి.
ఉమ్.
చెప్పు నాన్న.
మూడు పూటలు చేస్తాడు.
ఏ కాలంలో?
చలికాలం
చలికాలంలో
మూడు సార్లు చేస్తాడు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
వర్షాకాలం నాలుగు సార్లు చేస్తాడు.
ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చేస్తారంట మా నాన్నమ్మ. చూసావుగా
అమ్మ అయితే ఒక్కసారే చేసిద్ది.
ఉమ్.
వద్దన్నా చేస్తాడు.
అమ్మ.
చిన్నప్పటి నుంచి బాగా స్నానం చేయడం అలవాటు మా ఆయనకు. ఊరికే బావి దగ్గరే బావి దగ్గరే ఉండేది.
కాదు, అమ్మ అయితే ఆ అమ్మ అయితే ఒక్కసారే చేసిద్ది, ఆ అక్క తమ్ముడు కూడా
నా
మా స్తంభాల నీళ్లు కారు అమ్మా,
సగమే చేసిద్ది.
ఆ.
అందుకే ఒకసారి చేస్తాను.
నీళ్ళ ప్రాబ్లం, అందుకే మేము వన్ టైం నీళ్ళు వేస్ట్ చేయం.
ఓకే, మా దీవెన్ బాబుకి ఎన్ని నీళ్ళున్నా స్నానం చేయడు. నేనైతే ఈ విషయం అన్ని విషయంలో పని విషయంలో మంచిగా మెచ్చుకుంటా, కానీ స్నానం చేయడం ఫ్రెష్ అవ్వడం విషయంలో మాత్రం అస్సలు.
నీళ్ళు వేస్ట్ చేయము.
లేదు, అది చేస్తారు కానీ వాడు మూడు ఒక్కోసారి.
ఇది అయిపోయింది అన్నావు, ఏది?
అయిపోయింది. నువ్వు వాటర్ ప్లేట్స్ రెడీగా పెట్టిపోయిగా. ఇది కుక్ అయింది అనుకో రైస్. చూడండి, ఈ రైస్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. మనం ఎలా వండినా, పలావ్ వండినా బిర్యానీ వండినా భలే వస్తుంది. బియ్యం ఎంత పొడవు ఉంటాయి చూడండి ఇక్కడ. ఇటు జరుగు.
స్మెల్ మాత్రం సూపర్ ఉంది.
ఓకే అండి, రైస్ అయితే అయిపోయింది. నేను చికెన్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందే లెగ్ పీసెస్ అయినా ఉడికించలేదు, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఒక ట్వంటీ ఫార్టీ మినిట్స్ అలా ఉడికించుకున్నామంటే చాలా బాగా అవుతుంది. చికెన్ కూడా ఉడికిపోతుంది ఈజీగానే. కాకపోతే రైస్ ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకున్నట్టు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే మనకి లెగ్ పీసెస్ ఉడకవన్నమాట. నేను కొంచెం పలుకుగా ఉన్నప్పుడే తీస్తున్నాను. ఓకే అండి, రైస్ మొత్తం చికెన్లోకి షిఫ్ట్ చేసుకున్నాము. పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అయితే ఏం వేయట్లేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉంచండి, సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉంచితే మనకి ఫార్టీ మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోయింది. ఎందుకంటే లెగ్ పీసెస్ కాబట్టి. నార్మల్ బిర్యానీ అయితే మాత్రం అంత టైం అవసరం లేదు, మొత్తం కలిపి కూడా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కుక్ అవుతుంది. ఇది కొంచెం ముక్కలు పెద్దగా ఉంటాయి కాబట్టి టైం పడుతుంది ఈజీగా, మటన్ లాగానే. ఇంకా ఓకేనా, అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందని చూడాలి. నేను ఫుడ్ కలర్ వేయలేదు, ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు ఈరోజు. ఇలా
ఓకే అండి, బిర్యానీ అయితే మొత్తం అయిపోయింది, ఉడికేసింది. ఇప్పుడు ఇంకా వడ్డించేసుకొని టేస్ట్ చూడడమే. స్మెల్ అయితే అసలు నాకు తెలిసి అక్కడ ఎక్కడికో వస్తున్నాలే.
ఎవరు బిర్యానీ?
చేస్తాను.
ఆ, కింది వరకు వస్తున్నాలే.
లెగ్ పీసులన్నీ బయట తీస్తున్నా. పెడదాం ఎవరికి ఫస్ట్ ప్లేట్లలో వడ్డించేసి తర్వాత టేస్ట్ చూద్దాం.
ఓకే అండి, మా అమ్మ అయితే తినేస్తుంది ఫస్ట్, మా అమ్మ కోసం చేసినాం కాబట్టి.
అవును, నాకు రాదుగా చేయటం.
బాగుందా? రాదు కాబట్టి కానీ
ఎన్నిసార్లు చూసినా చేయటం రాదు.
ఆనియన్
ఒక రెండు సార్లు చేస్తే ఏం కాదు. నేను మా దీవెన్ బాబు ఇక్కడ ఉన్నాము. దీని బాబు ఏంటి కలుపుకునేది ఏం కాదు, ఇది ఆల్రెడీ కలిసిందే, తినేసి.
నాకెందుకు
నేనైతే ఇయ్యను.
మంచిగానే వేసిండ్రా, ఏముంది?
నాకెందుకు నాకెందుకు దీంట్లో దాగుతుంది?
ఆనే నీమంటావా? ఏం డౌట్ ఉంది? పీసా?
కారమా? అక్క నీ పీస్ వేసుకుందనా?
పీస్
కాదు, లవంగాలు వచ్చినాయి.
లవంగాలు ఏం రాలే అమ్మ నీకు, అందుకే చూసుకో
చూస్తా ఇప్పుడు నేను.
ఇంకో ఇందులో వేసా. ఏది ప్లేట్ ఏది?
ఆకలి
చూసుకో కావాలంటే.
కాలుతుందన్న మీరు ఇట్లా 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 అబ్బా
లేదు దీవెన్
ఇద్దరు నేను చూసిస్తే మొత్తం
మొత్తం ఇట్లా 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 అనండి.
చూడు.
మొత్తం చూసి చెక్ చేసి ఇచ్చా.
ఆ నేను చూస్తా ఆగు.
ఓకే అండి, టేస్ట్ ఎలా ఉంది?
అబ్బా అబ్బా అగ్గో ఇలా దొరికింది.
బాగుంది.
ఓకే అండి, thank you, thank you so మచ్.
అది పక్కన పెట్టొచ్చుగా తీసి.
నాకు అందుకే డౌట్ వచ్చిందండి.